తన కస్టోడియల్ టార్చర్ కేసులో కుట్ర దాగి ఉందని రఘురామకృష్ణంరాజు అంటున్నారు. దీనికి సంబంధించి ఆయన ఆధారాన్ని బయటపెట్టారు. ఈ కోణంలో విచారణ జరగాలని ఆయన కోరుకుంటున్నారు. దీని మీద మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, అంటే ఏంటి సార్ ఆధారాలు బయట పెట్టారంటే? ఆయన ఎప్పుడూ ఏదో ఒకటి బయట పెడుతూనే ఉన్నారు.
అవును అవును
ఇప్పుడు కొత్తగా ఏ ఆధారం బయట పెట్టారు సార్?
గత కొంతకాలంగా మాట్లాడుతున్నాడు ఆయన. చాలామంది దాన్ని ఫాలో కాలా సరిగా. అదేంటంటే రఘురామకృష్ణరాజు గారి కేసు అందరికీ తెలుసు, కస్టోడియల్ టార్చర్ కేసు. హైదరాబాద్ నుంచి పట్టుకెళ్ళి ఏదో కేసులో అరెస్ట్ చేస్తామని చెప్పి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆయన్ని సిఐడి ఆఫీస్లో పెట్టి ఎవరెవరో హింసించారు, ముసుగులు వేసుకున్న వ్యక్తులు. అయితే ఈ మొత్తం కూడా అక్రమంగా జరిగింది. కస్టడీలో ఉండగా హింసించారు. అతన్ని ఫిజికల్గా టార్చర్ చేసినప్పటికీ హాస్పిటల్ వాళ్ళు కూడా సరైన రిపోర్ట్లు ఇవ్వలేదు. ఇట్లా ఉన్నాయి కదా మొత్తం. ఇందులో అదేదో ఎవరో పోలీసులు ఇద్దరో ముగ్గురో కలిసి టార్చర్ చే చేశారు అన్నట్టు కాకుండా దీని వెనక రాజకీయ కుట్ర ఉన్నది అనేది ఆయన వాదన.
సారీ.
కానీ కుట్ర ఉన్నది అంటే కాదు కదా, మనందరికీ తెలుసు. ఏంటి, ఈయన ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు తిరిగి విమర్శలు ప్రారంభించాడో అప్పటి నుంచి వాళ్ళ కోపం ఉందనే విషయం తెలిసిందే అందరికీ. అయితే ఇందులో కుట్ర కోణంతో ఇదంతా జరిగింది. ముందుగానే పగడ్బందీగా ప్లాన్ వేసుకొని ఈయన అరెస్ట్ పేరుతో తీసుకొచ్చి ఈయన వీలైతే ప్రాణాలు కూడా హరి హరిద్దామని చెప్పి అనుకున్నారు అని చెప్పాలంటే దానికి బేసిస్ ఉండాలి ఏదన్నా. ఈయన అట్లాంటివి చాలా మాట్లాడుతున్నారు, ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అని. అందులో ఒకటి తాజాగా చెప్పింది ఏమిటంటే, ఈయన్ని మే పద్నాలుగో తేదీన ఇరవై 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 ఒకటి కదా, ఇరవై ఇరవై ఒకటిలో అరెస్ట్ చేశారు హైదరాబాద్లో. ఆయన తీసుకెళ్ళేసరికి సాయంత్రం ఏదో అయింది కదా. అయితే అదే రోజున ఉదయం అప్పుడు డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఉన్నటువంటి వివేక్ యాదవ్ గారు, గుంటూరు డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఆయన గుంటూరు జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్కి లేఖ రాశారు ప్రొసీడింగ్స్ పేరుతోటి. ఏమని రాశారు? సబ్జెక్ట్ ఏంటి? Law and order Guntur district doctor S Srikanth cardiologist G G H అంటే Guntur general hospital Guntur directed to available అంటే ఇంగ్లీష్ అంతా తప్పులు తడగ్గా ఉంది, ఎవరో క్లర్క్ రాసేయడమో తెలియదు. డైరెక్టెడ్ టు అవైలబుల్ అంటే directed to be available, to make himself available at G G H at any time for treatment of emergency orders issued అని. సబ్జెక్ట్ ఏంటంటే, it is hereby directed the superintendent of government general hospital Guntur to keep available doctor Srikanth cardiologist and his team at any time for treatment of emergency. The superintendent of the G G H also directed to be available in mobile and response to the whenever call comes. విషయం ఏంటంటే ఒకటేమో డాక్టర్ శ్రీకాంత్ కార్డియాలజీ డిపార్ట్మెంటు, ఆ డిపార్ట్మెంట్లో ఇద్దరు డాక్టర్లు, ఎమర్జెన్సీ ఒకటి రాబోతోంది, దానికి సిద్ధంగా ఉండాలి, number one. Number two, superintendent of the hospital కూడా డాక్టర్ ప్రభావతి గారు, ఆవిడ కూడా మొబైల్లో అందుబాటులో ఉండాలి ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తే. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, ఎవరినైనా అరెస్ట్ చేస్తే పోలీసులు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఉంటాడు. ఒక కేసు నమోదైతే ఆ కేసుకి ఐఓ అని పెడతారు, అతనిది బాధ్యత ఉంటుంది మొత్తం ఆ కేసుకు సంబంధించి. ఐఓగా విజయపాల్ అని చెప్పి ఆయన ఉన్నాడు అప్పట్లో, ఆ డిఎస్పీ ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఆయన డిసైడ్ చేస్తాడు అరెస్ట్ చేయాలా, అరెస్ట్ చేసి తీసుకొచ్చి మేజిస్ట్రేట్ ముందు ఎప్పుడు ప్రొడ్యూస్ చేయాలి, ప్రొడ్యూస్ చేసే ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అది పద్ధతి, ప్రోటోకాలు, ఇవన్నీ ఆయన డిసైడ్ చేస్తాడు. ఇందులో కలెక్టర్కి ఎటువంటి పాత్ర ఉండదు. ఒక పెద్ద ఇష్యూ అయితే, ఏదన్నా పెద్ద ఘటన జరగబోతుంది, ఫలానా వాళ్ళని అరెస్ట్ చే చేస్తున్నాం చేయబోతున్నాం, చేయడం వల్ల అలా చేయడానికి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళని ఏదన్నా అలకలోలం జరగవచ్చు, ప్రజలంతా తిరగబడవచ్చు, ఆ పార్టీ వాళ్ళంతా రావచ్చు కర్రలు పట్టుకొని అని అట్లాంటి పాసిబిలిటీ ఏదైనా ఉంటే కలెక్టర్ రంగంలోకి వస్తాడు. ఎందుకంటే కలెక్టర్ బాధ్యత కాబట్టి ఓవరాల్గా డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ చూడడము, అప్పుడు కలెక్టర్ని కలెక్టర్ రంగంలో దిగి ఆయన కూడా ఈ కార్యకలాపాల్లో పాల్గొంటాడు. హైదరాబాద్లో రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేస్తే ఇక్కడ కలెక్టర్ గారు ఆ లేఖ రాయడం ఏంటి, ప్రొసీడింగ్స్ ఇవ్వడం ఏంటి, అది కూడా ఆయన్ని అరెస్ట్ చేయడానికి ముందే ఎమర్జెన్సీ వస్తుందని ఎట్లా తెలుసు ఆయనకి?
ముందు
బహుశా ఆయన జస్టిఫికేషన్ ఏమై ఉంటుందంటే రఘురామకృష్ణరాజు గారికి అంతకుముందే బైపాస్ సర్జరీ అయింది అందువలన అని చెప్పి ఆయన మరి జస్టిఫై చేసుకుంటారేమో వివేక్ యాదవ్ గారు, తెలియదు.
ఆ జస్టిఫికేషన్
కానీ జనరల్గా అట్లా ఎప్పుడు జరగదు కదా. ముందే ఆయనకి గుండెపోటు వస్తుందనో ఎమర్జెన్సీ వస్తుందనో ఆరోగ్యపరంగా ఎవరు ఊహించరు. మామూలుగా తీసుకొస్తారు, తీసుకొచ్చిన తర్వాత ఇంట్రాగేట్ చేసి తర్వాత మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్తే హాస్పిటల్కి తీసుకెళ్తారు, అక్కడి నుంచి జడ్జి గారి దగ్గర తీసుకెళ్తారు, ఆయన రిమాండ్కి వేస్తాడు. ఇది జరిగే ప్రొసీజర్. ఇందులో కలెక్టర్ గారు ఎప్పుడు జనరల్గా ఆయన పాత్ర ఏమి ఉండదు. అట్లాంటిది ముందు రోజు ఈయన రాశాడు అంటే అర్థం ఏంటంటే పైనుంచి సమాచారం వచ్చి ఉండాలి ఈయనకి. ఆయన పై అధికారులు, రాజకీయ నాయకులు అంటే సీఎం ఆ స్థాయిలో వాళ్ళు ఎవరైనా సీఎం ఆఫీస్ నుంచి ఎవరైనా ఫోన్ చేసి ఇట్లా అరెస్ట్ చేస్తున్నాము, అతనికి ఎమర్జెన్సీ వస్తుంది కాబట్టి సిద్ధంగా ఉంచండి అని చెప్పి ఉండాలి. ఎమర్జెన్సీ వస్తుందని ఎందుకు అనుకున్నారు? రఘురామకృష్ణరాజు గారి ఆరోపణ ఏంటంటే నన్ను అక్కడ తీసుకెళ్ళి నానా రకాలుగా హింసించి చంపేద్దాం అనుకున్నారు, నేను కొన ఊపిరితో ఉన్నప్పుడు నాకు హార్ట్ ప్రాబ్లం ఉందని తెలుసు కాబట్టి అప్పుడు ఈ డాక్టర్ని పిలుస్తారు, చూసారా మేము ముందే అసలు చాలా సిద్ధం చేసి పెట్టాం కాబట్టి మా తప్పేమి లేదు, అయినా కూడా చనిపోయాడు ఈయన అని చెప్పడం కోసం ప్రిపేర్ చేసుకున్నారు గ్రౌండ్ అనేది ఆయన ఆరోపణ.
చెప్పటాన్ని ఓకే
అట్లా జరిగింది అంటే అర్థం ఏంటంటే ఇందులో కుట్ర ఉంది, ఏదో అప్పటికప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళడము ఇట్లాంటివి సాధారణంగా సాధారణ ప్రక్రియలో జరిగింది కాదు ఇది. ముందే ఉద్దేశపూర్వకంగా పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు వీళ్ళంతా ఇట్లా చేశారు, లేకపోతే కలెక్టర్ గారు ఎందుకు లేఖ రాస్తాడు? ఇప్పుడు వివేక్ యాదవ్ గారు రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా ఉన్నారనుకుంటాను. రఘురామకృష్ణరాజు గారి డిమాండ్ ఏంటంటే ఆయన కూడా ప్రశ్నించాలి అని. ఆయన ఎందుకు రాశారు ఈ లెటరు? ఎవరు చెప్పారు ఆయనకి రాయమని? ఎవరో ఒకరు చెప్పు ఉండాలి కదా, ఆయనకి ఎందుకు తెలుస్తుంది? మామూలుగా మామూలుగా పోలీసులు పెట్టే ప్రతి కేసుకి కలెక్టర్ గారికి వెళ్ళి చెప్పరేమి, ఆయన వాళ్ళ మీద కేసు పెడుతున్నాం, వీళ్ళని అరెస్ట్ చేస్తున్నాం అని. అట్లా ఉండదు. అంత ప్రత్యేకత ఏమిటి? పైనుంచి ఎవరు ఆయనకి ఆదేశాలు ఇచ్చారు అనేది తెలుస్తుంది ఆయన ప్రశ్నిస్తే. తద్వారా నన్ను ఎలిమినేట్ చేయడానికి, హతమందించడానికి వీళ్ళు కుట్ర పన్నారు అనే విషయం కూడా తేలుతుంది అనేది రఘురామకృష్ణరాజు గారి వాదన. దానికి సంబంధించి ఇదిగో ఈ ప్రొసీడింగ్స్ను కూడా ఆయన బయటపెట్టాడు.
Right, thank you sir.